సింగపూర్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి టీం భారీ పెట్టుబడులు ఆకర్షించింది. పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపారు. ఆయా కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. తాజాగా హైదరాబాద్లో కొత్త IT park ఏర్పాటు చేసేందుకు క్యాపిటల్ ల్యాండ్ కంపెనీ ముందుకొచ్చింది.
దావోస్లో తెలంగాణ సంచలనం. పెట్టుబడుల సాధనలో తెలంగాణ అతిపెద్ద రికార్డ్ క్రియేట్ చేసింది. 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయి. కొత్త ఒప్పందాలతో 49,000 మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. 16 సంస్థలతో ఒప్పందాలు చేసుకుంది తెలంగాణ ప్రభుత్వం.
సీఎం రేవంత్ రెడ్డి బృందం జపాన్ పర్యటనలో తొలి రోజునే కీలకమైన పెట్టుబడుల ఒప్పందం కుదిరింది. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్క్ ని ఏర్పాటు చేసేందుకు మారుబేని కంపెనీ సంసిద్ధత తెలిపింది. దాదాపు 1000 కోట్ల ప్రారంభ పెట్టుబడితో మారుబేని కంపెనీ ఈ ప్రాజెక్ట్ ని చేపట్టనుంది.
నా మనసు బాధ అవుతుంది, నా మనసు కాలుతుంది, ఇబ్బంది అవుతుంది, నాకు దుఃఖం కలిగిస్తా ఉంది. నేను ఆవేదనతో చెప్తున్నా ఈ మాట.
కడుపులో మంట.